రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, కాపాడినారు, పోషించినారు తండ్రి. మా భారములన్నిటినీ మీరు భరించినారు దేవా. అయ్యా, మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. దయగలిగిన దేవా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలంగా కూడుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మేమంతా ఈ సమయాన చిన్న మందగా కూడుకొని ఏక హృదయంతో మీకు మొరపెడుతుండగా దయచేసి మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మా మొరలకు చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసంతో ప్రార్థిస్తుండగా, నమ్మకంతో మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మునందరినీ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు, కొదువలు, సమస్యలు, శోధనలు మీరు తీర్చండి దేవా. అయ్యా, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు వారికి ఎదురయ్యే శ్రమలను, కష్టాలను సహించలేని వారిగా ఉంటున్నారు. వారి బాధలను భరించే శక్తి లేక, వారి కష్టాల నుండి విడుదల పొందుకోలేక ఎంతగానో రోదిస్తున్నారు దేవా. అయ్యా, ఈనాడు దేవా, మా సమస్యలను బట్టి ఎంతో కృంగిపోయే వారిమిగా మేముంటున్నాము దేవా. మా పగవారిని బట్టి, శత్రువులను బట్టి, నిందించి అవమానకరంగా మాట్లాడే వారందరినీ బట్టి మేము ఎంతో భయాందోళనలో జీవిస్తున్నాము దేవా. కలవరంలో, ఆందోళనలో బ్రతుకుతున్నాము తండ్రి. అయ్యా, మా బాధలను తీర్చి మా భయాలను పోగొట్టే శక్తిగల దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. మమ్మును మీరు కాపాడండి దేవా. ప్రతి పరిస్థితిని మీరే చక్కబెట్టండి తండ్రి. మా హృదయంలో ఉండే దుఃఖాన్ని, వేదనను, భయాన్ని తొలగించి గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కష్టకాలంలో తోడుండే దేవుడవు తండ్రి. ఆపదలు, ఆటంకాలను తప్పించే తండ్రివి దేవా. శ్రమ దినమందు ఆదుకునే ప్రభుడవు తండ్రి. ఆపత్కాలం నుండి తప్పించే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా దేవా, ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది ప్రియులకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అట్టి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. ఈనాడు ఎంతో మంది గృహాలు కట్టాలని, ఇండ్లు కొనుక్కోవాలని, స్థలాలు కొనాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. చేతిలో డబ్బులు లేక లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సహాయం చేయండి. బ్యాంకు వారు సకాలంలో లోన్ శాంక్షన్ చేసే కృపనివ్వండి దేవా. ఆశ్రయం లేని బిడ్డలకు ఆశ్రయ దుర్గముగా మీరుండండి దేవా. చక్కని నివాస స్థలములను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన నీ బిడ్డలైన వారంతా మొరపెడుతుండగా వారికి సొంత గృహాలనిచ్చి మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన వివాహాలు జరగక, సంబంధాలు కుదరక, వివాహం ఆలస్యం అవుతుందని బాధపడే ప్రతి యవ్వన సహోదరుడు సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించండి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. దయగల దేవా, అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరుగునట్లుగా మీరే గొప్ప కార్యం జరిగించండి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు మీరు తండ్రి. అయ్యా, నీ బిడ్డల గొప్ప కార్యం చెయ్యండి దేవా. పెండ్లిడొచ్చి ఇంకా వివాహాలు ఆలస్యమవుతున్న బిడ్డల్ని ఈ సమయాన మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. అయ్యా, ఈనాడు దేవా, కుటుంబాలలో గృహాలలో శుభకార్యాలు జరగకుండా ఆపే దురాత్మ శక్తులను యేసునామంలో లయపరచండి దేవా. కుటుంబంలో ఉండే పాపాన్ని శాపాన్ని కొట్టివేయండి దేవా. బిడ్డలు ఆశించిన రీతిగా వారి జీవితంలో చక్కని శ్రేష్టమైన భాగస్వామిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అన్న వాగ్దానం ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, తల్లిదండ్రులు కూడా బిడ్డల విషయమై భారంతో కన్నీటితో ప్రార్థిస్తుండగా వారి కన్నీటి ప్రార్థనలకు ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. ఈ సమయాన మీ కనుదృష్టిని బిడ్డల మీద నిలపండి దేవా. ఎలాంటి అడ్డులు ఆటంకాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని తొలగించి వివాహాలు సకాలంలో మీ చిత్తానుసారంగా జరుగుటకు మీరే కృప చూపించండి దేవా. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు రాక బాధపడే ప్రతి బిడ్డ ఎడల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉదయమైందంటే బిడ్డలు ఎంతో మంది సర్టిఫికెట్స్ చేత పట్టుకొని రకరకాల ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు దేవా. ఎంతో మంది అధికారులను సంప్రదిస్తున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ప్రవ్వా రకరకాల సమస్యలతో, శోధనలతో, బాధలతో, కష్టాలతో కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో, పైకి రాలేని వారిగా, విడుదల పొందుకోలేని వారిగా ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి దేవా.
అయ్యా క్షేమంగా వారిని నడిపించండి తండ్రి. వారి పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా బిడ్డలు చేసే ఉద్యోగాలలో వ్యాపారాలలో సహాయం చెయ్యండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. నష్టాల పాలవుతున్న బిడ్డల్ని ఈ సమయాన్ని మీరు ఆదుకోండి దేవా. నష్టాలను మీరే సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా కన్నీరు కార్చే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థిక ఇబ్బందుల నుండి ప్రతి ఒక్కరికి గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు అప్పులు ఎక్కువైనాయని వాటిని ఎలా తీర్చాలని కన్నీటి పర్యంతమవుతున్నారు దేవా. అప్పులు తీర్చే మార్గాన్ని వారికి చూపించండి. వారి ధన నిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారో, ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. మీ బిడ్డల్ని మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే బిడ్డల చదువులలో తోడుగా ఉండండి దేవా. ఈ రాత్రికాల సమయంలో రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు కాలేజీలకి స్కూలుకి వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. బిడ్డల ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఈనాడు దేవా మా బిడ్డలైన వారంతా బాగా చదివి ఉన్నత స్థానంలో నిలవబడినట్లుగా మీరే ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మమ్మల్నందరినీ ఆత్మీయంగా బలపరచండి దేవా. మీ మాట విని మీ వాక్యానికి లోబడే మంచి హృదయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. కీడును విడిచి మేలును వెతికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. కష్టాలలో, సమస్యలలో, శ్రమలలో ఉన్న నీ బిడ్డలకు సహాయం చేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారి జీవితాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కష్టాలను, బాధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల బ్రతుకులలో తృప్తిని అనుగ్రహించండి దేవా. ప్రతి బిడ్డను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా మా శాపాన్ని మాకు ఆశీర్వాదంగా మార్చండి దేవా. చీకటిలో ఉన్న మమ్ములను మీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించారు దేవా. మా దుఃఖాన్నంతటిని సంతోషంగా మార్చారు ప్రవ్వా. మా అంగలార్పును నాట్యముగా మార్చారు తండ్రి. మా చేదైన జీవితాలను మధురంగా చేశారు దేవా. మా ఏడుపును నవ్వుగా మార్చారు తండ్రి. అయ్యా మా ఎడల మీకున్న ప్రేమ ఎంతో గొప్పది ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా బానిసత్వం, ఏడుపు, పేదరికం, దారిద్ర్యం, అనగద్రొక్కబడిన స్థితిలో దాసత్వంలో వెట్టి చాకిరి చేస్తూ కఠిన శ్రమలు, సమస్యలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అడ్డులు ఆటంకాలను తొలగించండి దేవా. ఇరుకులు ఇబ్బందుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వ్యతిరేకతలు, ద్వేషాలు, నిందలు, అవమానాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువుల నుండి కాపాడండి దేవా. పగవారి నుండి రక్షించండి తండ్రి. హాని కలిగించే పరిస్థితుల నుంచి, భయాల నుంచి, బాధల నుంచి నీ బిడ్డలందరికీ గొప్ప రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలైన వారందరినీ మీరు దీవించండి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పాపం నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, రక్షణ అనుభవంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున ఎందరైతే సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తూ జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు ఓదార్చండి, ఆదరించండి దేవా. తల్లిని కోల్పోయిన బిడ్డలను, తండ్రిని కోల్పోయిన వారిని, అక్క చెల్లెలను, అన్న దమ్ములను, భర్తను, భార్యను, బంధువులను, సంఘస్థులను, స్నేహితులను కోల్పోయి కన్నీరు కార్చే ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాండ్ల పక్షంలో న్యాయం జరిగించండి దేవా. విధవరాండ్లకు ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎన్నో కుటుంబాలలో నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ లేక బిడ్డలు ఎంతో మంది కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు దేవా. అలాంటి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో రక్షణ లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో బిడ్డలు ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఎందరైతే ఆపదలలో ఆటంకాలలో ఉంటున్నారో అలాంటి వారిని మీరు ఆదుకోండి దేవా. శ్రమలలో ఉండే బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, కరువులో జీవిస్తున్న వారికి తృప్తినివ్వండి దేవా. అయ్యా, ఆహారానికి ఆజ్ఞాపించి బిడ్డల ఆకలిని తీర్చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. యవ్వనస్తులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు యవ్వనులు ఎంతో మంది మీ సన్నిధికి రాకుండా లోకంలో పాపంలో జీవిస్తున్నారు దేవా. లోకపు ఆశలకు బానిసలవుతున్నారు దేవా. సెల్ ఫోన్స్, వాట్సప్, ఫేస్బుక్ ఇలా రకరకాల సోషల్ మీడియాల్లో చెడు స్నేహాలు కలిగి వ్యర్థమైన వాటిని ఆశిస్తూ చెడు తలంపులు, చెడు ఆలోచనలతో వారికి ఇష్టం వచ్చినట్లుగా, వారి మనసు చెప్పినట్లుగా చేస్తున్నారు. వారి సమయాన్ని వృధాగా గడుపుతున్నారు దేవా. వ్యర్థమైన వాటి యందు దృష్టి నిలిపి పాడైపోతున్నారు తండ్రి. అయ్యా, దయచేసి ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పాపం నుండి, చెడు నుంచి, బానిసత్వం నుంచి విడిపించండి దేవా. అపవాదికి లొంగిపోయి అజ్ఞానంలో జీవిస్తున్న వారిని మీ సన్మార్గంలోనికి నడిపించండి దేవా. యవ్వన కాలంలోనే మీ పరిచర్య చేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా.
ఆటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఈ లోక ఆకర్షణల నుండి నీ బిడ్డలందరినీ విడిపించండి దేవా. మీ యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని, పాపాన్ని విడిచిపెట్టి యథార్థంగా, నిర్దోషిగా మీ దృష్టికి నీతిమంతులుగా జీవించే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించుటకు అయ్యా బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సమయాన దేవా ఎందరైతే రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ప్రియులు చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, చేతి పనిలో, వ్యవసాయంలో, ఇలా రకరకాల పనులలో ఫలింపును, అభివృద్ధిని, ఆశీర్వాదమును, హెచ్చింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికమైన మేలులతో నీ బిడ్డలందరినీ తృప్తిపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా ఈనాడు దేవా బిడ్డల అక్కరలు, కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. దయచేసి దేవా ఈ సమయాన బిడ్డలను బాధిస్తున్న శ్రమలను, వారిని కృంగదీస్తున్న సమస్యలను, వారిని రకరకాల ఇబ్బందులకు గురిచేస్తున్న శోధనలన్నిటినీ మీరే దూరపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలు ఎదుర్కొనే ఆటంకాలను, అడ్డులను మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాత్రి అవుతుందంటేనే ఆందోళనలో, కలవరంలో జీవిస్తున్నారు దేవా. అయ్యా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని గొప్ప సంతోషం, సమాధానం, ధైర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ రాత్రికాల సమయంలో మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. అయ్యా రేపటి ఉదయకాలమే బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఎందరైతే కష్టాలలో, బాధల్లో ఉంటున్నారో అట్టి వారికి గొప్ప విడుదలను, సంతోషాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా మీరు గొప్ప మేలులు చేసే దేవుడు అని నమ్ముచున్నాం దేవా. మీరు మాత్రమే నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలను చేస్తారని నమ్ముచున్నాం తండ్రి. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు దేవా. అయ్యా మా నమ్మిక చొప్పున మీరే మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.